ఒక ఒక లీడర్ ఆన్లైన్ ఆన్ వర్క్ ట్రైన్ యువర్ సెక్రటరీ సెక్రటరీ ఉన్నాడు టెలికాన్ఫరెన్సెస్ యూ హైలైట్ యూ హెల్ దెమ్ గైడ్ దెమ్ ఇంప్రూవ్ ది పర్ఫార్మెన్స్ కంటిన్యూస్లీ ఇక్కడ ఏమి ఎవరు కూడా ఎక్స్ట్రా ఆర్డన హార్డ్ వర్క్ చేయక్కర్లేదు ఎవరి డూ స్మార్ట్ వర్క్ కంటిన్యూస్లీ టెన్ టు నేను అది కూడా చెప్పాను చాలా సార్లు మీరు టెన్ టు ఫైవ్ కంటే పని చేయాల్సిన పని లేదని అంత పని కూడా ఉంటుంది ఇంకా సిస్టమేటిక్ చేస్తే రెగులేట్ అయిపోతాయి ఎవ్రీథింగ్ కాబట్టి ఇది నేను నెక్స్ట్ మీటింగ్ నుంచి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా ఇంతవరకు చెప్పాను సెన్సిటైజ్ చేసాం ఇప్పుడు సీరియస్గా కూడా ఉంటుంది ఇంకా ఓకే సార్ కుక్ ఇది లాస్ట్ ఫ్యూ ఎక్సెప్షన్స్ ఆర్ దే ఓన్లీ ఒకరిద్దరు ఉన్నారు ఒకరిద్దరు ఒకరిద్దరు కాదు 15 రోజులు ఏ డిపార్ట్మెంట్ అది సర్ రాహుల్ దేవ్ శర్మ సర్ ఐపీఎస్ రాహుల్ దేవ్ శర్మ సర్ వన్ ఆఫ్ ది హెచ్ఓడీస్ అది డైరెక్టర్ శర్మ డైరెక్టర్ ఇన్ఫో 18 డేస్ 18 డేస్ రేఖారాణి ఐఏఎస్ ఆడుకొచ్చే తక్కువ ఫైల్స్ ఏడు రోజులు ఎందుకు ఏడు రోజుల ఐదు రోజులు ఇది ఇవన్నీ సెవెన్ డేస్ పైన ఉండేవాళ్ళందరూ కూడా ఒకసారి నోట్ చేసుకోండి బి క్లియర్ నెక్స్ట్ మీటింగ్ ఆన్వర్డ్స్ యు ఇఫ్ ఇది కీప్ ఫైల్ మోర్ దెన్ సర్టెన్ డేస్ లాస్ట్ లో ఉండేవాళ్ళందరూ యూ ఇన్ ఇది మీటింగ్ ఆ స్టేజ్ ఉంటుంది ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి అందరం కలుస్తున్నాం అందుకని కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కంటే ముందు ఎవరు పిలిచింది ఓకే మీరు ఇంకో రూడ్ చెప్తున్నా కన్సర్న్ మినిస్టర్ మీ డిపార్ట్మెంట్ లో ఎవరన్నా పని చేయకపోతే యూ విల్ బి రిఫ్లెక్టెడ్ హియర్ కన్సర్న్ సెక్రటరీ మీ కింద వాళ్ళ పని చేయకపోతే యూ విల్ బి రిఫ్లెక్టెడ్ హెడ్ ఆల్ డిపార్ట్మెంట్స్ కింద పని చేయకపోతే దే విల్ బి ఆన్సరబుల్ క్యారియా ఇన్ఫాక్ట్ సార్ వీ హియేట్ ఏ పోర్టల్ వేర్ ఆల్ దీస్ కైండ్ ఆఫ్ ఈ ఆఫీస్ ఫైల్ డిస్పోజల్ రిపోర్ట్స్ అండ్ అనాలిసిస్ ఆర్ పాజిబుల్ సార్ జీఏడిలో పెట్టాం సార్ ఎనీ సెక్రటరీ అది ఒకసారి మీరు అందరికి చెప్పండి వాళ్ళు కూడా ఇది చేసుకుంటారు ఏ వింగ్ అయితే ఉందో ఆ వింగ్ ని అందరికి సర్కులేట్ చేయండి సో దట్ దే విల్ బి ఇన్ టచ్ విత్